హలో అండి, welcome to Renuka's Culinary. ఇవాళ మన స్పెషల్ రెసిపీ వచ్చేసి kanda pulusu. ఈ కంద పులుసుని వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. నాన్ వెజ్ కూడా సరిపోదు, అంత tasty గా ఉంటుంది. నాన్ వెజ్ తినని వాళ్ళకి ఈ kanda pulusu చేసుకొని తినండి, చాలా tasty గా ఉంటుంది. ఎంతో రుచిగా ఉండే ఈ కంద పులుసుని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపించేస్తాను, చూసి తప్పకుండా ట్రై చేసేయండి. ఈ కంద పులుసుని తయారు చేసుకోవడానికి ముందుగా నేను 250 గ్రామ్స్ వరకు కందదుంపని తీసుకొని పైన ఉన్న తొక్క మొత్తం తీసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటర్లో వేసుకున్నాను. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటే కందదుంప త్వరగా ఉడుకుతుంది. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు, అలాగే హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఉడికించుకోవాలి. ఈ కందదుంపని ఇలా కాకుండా కుక్కర్లో కూడా ఉడికించుకోవచ్చు. కుక్కర్లో అయితే ఇంకా ఫాస్ట్గా అయిపోతుంది. ఇప్పుడు మరొక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ మినపప్పు, పావు టీ స్పూన్ శనగపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ మెంతులు కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ కంద పులుసులో మెంతులు యాడ్ చేయడం వల్ల చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఈ పోపు మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో 2 పెద్ద సైజు ఉల్లిపాయలని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకుంటే ఆనియన్స్ త్వరగా ఫ్రై అయిపోతాయి. చూడండి, ఆనియన్స్ మొత్తం బాగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు కచ్చాబచ్చాగా దంచుకున్న వెల్లుల్లిని వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, వెల్లుల్లి కూడా బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు పెద్ద సైజు 2 టమాటాలను తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటాలు మగ్గేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని 5 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే టమాటో మొత్తం బాగా మగ్గిపోతుంది. చూడండి, 5 మినిట్స్ తర్వాత మూత తీస్తే టమాటో మొత్తం బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు కారం, 1 tea spoon garam masala, half tea spoon వరకు ఆవాలు, మెంతులు వేయించి పొడి చేసుకున్న పొడిని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మసాలాలన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న కందదుంప ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు మసాలాలన్నీ కందదుంపకి పట్టేలాగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒకసారి మొత్తం కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని 5 మినిట్స్ పాటు మగ్గించుకుంటే మసాలాలన్నీ కందదుంపకి బాగా పడతాయి. ఇలా అన్నిటినీ బాగా మగ్గించుకున్న తర్వాత ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని ఇలా రసం తీసుకొని వేసుకోవాలి.
ఇప్పుడు ఒకసారి మొత్తం బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో 3 పచ్చిమిరపకాయలని ఇలా చీలికల్లాగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే 2 రెమ్మల వరకు కరివేపాకును కూడా వేసుకొని మూత పెట్టి 6 లేదా 7 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. చూడండి, 7 నిమిషాల తర్వాత మూత తీస్తే ఇలా ఆయిల్ మొత్తం పైకి తేలింది కదా, అంటే కందదుంప పులుసు రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు మొత్తం ఒకసారి బాగా కలుపుకొని సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకొని గార్నిష్ చేసుకుంటే ఎంతో tasty గా ఉండే kanda pulusu రెడీ అయిపోయినట్టే. చూసారు కదా ఎంత easy గా తయారు చేసుకోవచ్చో. అలాగే అన్నంలోకి సూపర్ కాంబినేషన్, తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. అలాగే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం Renuka's Culinary ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.